సో నేను ఒకటే చెప్తున్నా, love అనేది పెద్ద కొవ్వు. అది ఆ కొవ్వు వేసాలో మానేయాలి. ఆడపిల్లలు ఎస్పెషల్లీ పల్లెటూరు నుంచి వస్తారు, జాబ్ చేసుకుంటామని చెప్తారు. అక్కడికి కట్ చేస్తే వీళ్ళు చేసే పనులన్నీ కూడా వేరే జాబ్ మాట. వీళ్ళు చేసేది తల్లిదండ్రులు మోసం చేసి hyderabad లో చేసే ఒక పత్తి వ్యాపారం అనొచ్చు. అర్థమైందా? ఇలా చెయ్యొద్దు. ఇది ఏంటంటే మీరు కన్న తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నట్టు. ఇలా మోసం చేసి రేపొద్దున మీరు చేతులారా మీ జీవితాన్ని మీరే పాడు చేసుకున్నట్టు. కాబట్టి పేరెంట్స్ కి మనం ఎంతవరకు రెస్పెక్ట్ ఇచ్చారో, మనకి మనం చదువుకుంటానికి రెస్పెక్ట్ ఇచ్చారు, కాలేజీ వెళ్తానికి రెస్పెక్ట్ ఇచ్చారు, ఈ రోజున ఉద్యోగం వచ్చేదాకా కూడా నీకు రెస్పెక్ట్ ఇచ్చారు కదా, అదే రెస్పెక్ట్ తిరిగి తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళకి ఒక మంచి కుర్రోడిని చూస్తారో, పెళ్లి చేస్తారో, మీ జీవితం హ్యాపీగా ఉంటది. తల్లిదండ్రులు మాటలు విన్న వాళ్ళు ఎవరు కూడా చెడిపోయినట్టు చరిత్రలో లేవు నాకు తెలిసినంత వరకు. ఇలాగా అడ్డగోలు లవ్ స్టోరీలు విని, ఆడు చెప్పే మాయ మాటలని మీరు ఆ ఓయో రూమ్లకి వెళ్ళినా, ఆ పార్కులకి వెళ్ళినా, ఎక్కడికైనా ఏ థియేటర్స్కి వెళ్ళినా మీ లైఫే స్పాయిల్ అయిపోద్ది. ఆడు మిమ్మల్ని ఇండివిజువల్ గా వాడుకుంటాడు, వాడుకొని మిమ్మల్ని రోడ్డు మీద వదిలేస్తాడు. పోయేది ఎవర్రా అంటే మీరే. కాబట్టి ఆడు మగవాడు కాబట్టి దులుపుకొని వెళ్ళిపోతాడు. మీకు అలా కాదు కదా. ఏమన్నా ఇన్ కేసు ప్రెగ్నెంట్ ఏదన్నా అయింది అనుకోండి, మీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటది చూడండి. అంటే ఎలా చెప్పాలి మీకు, అదే మీకు అర్థం అవ్వాలని అలా చెప్తున్నా. అందరూ ఉంటారని కాదు, చాలా మంది లేడీస్ ఏంటంటే మోసపోతున్నారు, కొంతమంది మోసం చేస్తున్నారు. మోసం చేసే టైప్ ఆఫ్ లేడీస్ ఎలా ఉంటారంటే వాళ్ళు ఎంతసేపు మనీ మైండెడ్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటారు. అసలు ముందు love చేయక ముందే ఆ అబ్బాయి గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారన్నమాట. వీడి క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ ఎంత, వీడి ఆస్తి ఎంత, వీడికి బైక్ ఉందా, కారు ఉందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుని ఆయన ట్రాప్ లో పెడతారు. ఆ టైప్ ఆఫ్ లేడీస్ తో ఇంకా డేంజర్. వాళ్ళు ఏంటంటే మన ఆస్తులను అమ్మిచ్చేస్తారన్నమాట. మన చేతులారా మనం చూస్తుండగానే అమ్మేస్తా ఉంటాం. బైక్ వెళ్ళిపోద్ది, కారు వెళ్ళిపోద్ది, క్రెడిట్ కార్డు బిల్లు హోల్డ్ లో పడిపోద్ది, అలాగే అన్ని పోయిన తర్వాత ఆటోమేటిక్గా బ్రేకప్ అంటది. కాబట్టి ఆ టైప్ ఆఫ్ లేడీస్ తో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే ఒకటే మెసేజ్ యూత్ కి, love అనేది ఎవడో కూడా love లాగా ఎవడో చేయట్లేదు భయ్యా. అంతా కూడా మోసం, బయట జరిగేదంతా కూడా మోసం. ఈ మోసం ఓ పేరు పెట్టారు love అని, మోసానికి పెట్టిన పేరు love. ఒకప్పుడు love కి మంచి పేరు ఉండేది. love అంటే బ్యూటిఫుల్, ఒక లైలా మజ్ను లాగా అలాగా ఆ టైప్ ఆఫ్ love క్రియేషన్ అయితే ఉండేది, ఎక్స్పెక్టేషన్ ఉండేది బయట. love అనేది ఒక స్వీట్ మెమరీ నన్ను అడిగితే. అది ఒక్క హద్దు కూడా మేరకుండా ఉండేవాళ్ళు ఇది వరకు. పెళ్ళయ్యే వరకు కనీసం ముద్దు పెడతా కూడా సిగ్గుపడేవాళ్ళు అంటే అది జెన్యున్ love అన్నమాట. ఇప్పుడు వచ్చే అన్ని ఫేక్ లవ్స్, ఇవన్నీ నమ్మొద్దు. మీరు ఏదైనా జాబ్ పర్పస్ మీద వస్తే జాబ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోండి, లేదా ఏదన్నా చదువుకునే పర్పస్ వస్తే చదువు మీద ధ్యాస పెట్టండి. నా మాట వినండి, మీ కొరకే చెప్తున్నా, ఇలాంటివన్నీ అనుభవించాను కాబట్టి చెప్తున్నా. ఒక బ్రదర్ లాగా లేకపోతే ఒక తమ్ముళ్ళలాగా అన్నయ్యలాగా ఎలాగోలా ట్రీట్ చేసి నన్ను నా మాటలు వినండి, నేర్చుకోండి. ఇలా చెయ్యొద్దు, తల్లిదండ్రులకి శోకం మిగల్చొద్దు. మీరు ఆ కంగారులో ఆలోచించరు. మీరు చేసేటప్పుడు చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటది, చాలా కొత్త అనుభూతి మాట. ఒకప్పుడు అమ్మాయిలను చూడడానికి కాలేజీల చుట్టూరు మేము తిరిగినప్పుడు మా ఫీలింగ్ ఎలా ఉండేదంటే, అమ్మాయిలు అబ్బా ఏం ఉన్నారా, ఏం కలరింగ్ రా అన్నట్టు ఉండేది అమ్మాయిలు అందం కానీ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ. ఇప్పుడు ఏ అమ్మాయిని చూసినా ఈ చిన్న వయసులోనే ఈ తప్పులు చేయడం వల్ల వాళ్ళ అంద విహీనంగా తయారయ్యారు. ఎక్కడా కూడా మంచి అమ్మాయి అబ్బా సూపర్ ఉందిరా ఈ అమ్మాయి అంటాక లేకుండా పోయింది. అర్థమైందా మీకు? తేడా ఏంటంటే ఇదే చెప్తున్నాను కదా, love వేరు, ఇది వేరు, తప్పు చేయడం వేరు. చిన్న వయసులోనే ఏమీ తెలియని వయసులో ఇలాంటి తప్పులు చేయడం వల్ల మీకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి మీ అందం కూడా పాడైపోతుంది. కాబట్టి మీరు అందంగా అసలు ఎక్కడా కనబట్టలేదు నాకు. చాలా వరకు స్ప్రెడ్ అయిపోయింది ఇది. చాలా మంది అవేర్నెస్ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, చాలా మందికి చెప్పే వాళ్ళకి నేను చెప్తున్నాను. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, శారీరక సంబంధం అనేది పెళ్లి కాకముందు పెట్టుకోవద్దు. అది పెట్టుకున్నది love ఎప్పటికీ కాదు. love అనేది కనీసం అమ్మాయి ఎంక కానీ అబ్బాయి ఎంక కానీ దగ్గరగా వచ్చి కనీసం చెయ్యి చెయ్యి కలుపుతా కూడా భయపడి చాలా సెక్యూర్గా ఇంట్లో మాట్లాడాలి, మా పేరెంట్స్ ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటా అనేదే love. ఇది love కాదు, ఇది ఎంజాయ్మెంట్, ఇది ఇన్ఫెక్షన్, దాన్ని ఏమంటారు అట్రాక్షన్. ఏదో అట్రాక్ట్ అవుతున్నారు అంతే. మీరు ఆ కాసేపు ఆనందం కోసం అట్రాక్ట్ అవుతున్నారు. మీరు ఇంకో దరిద్రం ఏంటంటే, పెళ్లి కాని అమ్మాయిలు పెళ్ళైన అబ్బాయిలతో ఇలాగా అంటే మనీ కోసమో లేకపోతే ఇంకేదైనా పర్సనల్ ఖర్చుల కోసమో ఏదైనా సరే ఏది చేసినా మీరు చేసేదైతే తప్పు. ఈ తప్పుని సరి చేసుకోండి, ఇంకెప్పుడు కూడా ఇలా జరగకుండా చూసుకోమని నేనైతే చెప్తా. ఒక మెసేజ్గా భావించి ఇదంతా కూడా మీరు తెలుసుకొని జాగ్రత్త పడతారని సదుద్దేశంతో చెప్తున్నాను. కానీ నాకు ఎవరి మీద అమ్మాయిలు అందరూ అలాగే ఉంటారని కూడా నాకు ఒపీనియన్ లేదు. ఒక మంచి ఒపీనియన్తోనే చెప్తున్నాను. మీరు మారి మీ పేరెంట్స్కి ఇలాంటి ఎదురు కాకుండా చూస్తారని ఒక సదుద్దేశంతో చెప్తున్నా. Thank you.